నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ద్విపంచాశ సర్గః 52వ సర్గ. దూతను వధించుట తగదు అని బోధించుచూ విభీషణుడు మరొక దండనము ఏదైనా ఇవ్వమని రావణుని కోరుట, రావణుడు అందుకు అంగీకరించుట. తస్య తద్వచనం శ్రుత్వా వానరస్య మహాత్మనః ఆజ్ఞాపయద్వధం తస్య రావణః క్రోధమూర్ఛితః. మహాత్ముడైన ఆ హనుమంతుని మాటలు విని క్రోధావిష్టుడై రావణుడు వీనిని చంపుడు అని ఆజ్ఞాపించెను. వధే తస్య సమాజ్ఞప్తే రావణేన దురాత్మనా నివేదితవతో దౌత్యం నానుమేనే విభీషణః. దురాత్ముడైన రావణుడు హనుమంతుని వధింపుడని ఆజ్ఞాపించుట చూచి విభీషణుడు దూతధర్మమును నిర్వర్తించిన ఆతని వధకు ఇష్టపడలేదు. తం రక్షోధిపతిం క్రుద్ధం తచ్చ కార్యముపస్థితం విదిత్వా చింతయామాస కార్యం కార్యవిధౌ స్థితః. కార్యమును సాధించుటలో నేర్పరి అయిన ఆ విభీషణుడు రావణుడు కోపించిన విషయమును గుర్తించి దూతవధ అను కార్యము జరగనున్నది అని తెలుసుకుని ఇప్పుడు ఏమి చేయవలెనా అని ఆలోచించెను. నిశ్చితార్థస్తతః సామ్నా పూజ్యం శత్రుజిదగ్రజం ఉవాచ హితమత్యర్థం వాక్యం వాక్య విశారదః. పిమ్మట శత్రు సంహారకుడు మాటలలో నేర్పరి అయిన ఆ విభీషణుడు తాను అనుసరించవలసిన పద్ధతిని నిశ్చయము చేసుకుని పూజ్యుడైన అన్నగారితో చాలా హితమైన వాక్యమును ఈ విధముగా సామపూర్వకముగా పలికెను. క్షమస్వరోషం త్యజ రాక్షసేంద్ర ప్రసీద మద్వాక్యమిదం శృణుష్వ వధం న కుర్వంతి పరావరజ్ఞా దూతస్య సంతో వసుధాధిపేంద్రాః. రాక్షసరాజా, క్షమించుము, రోషము విడిచిపెట్టుము, అనుగ్రహించి నా మాట వినుము. మంచి చెడ్డలు తెలిసిన సత్పురుషులైన రాజశ్రేష్ఠులు దూతను వధించరు. రాజధర్మ విరుద్ధం చ లోకవృత్తేశ్చ గర్హితం తవ చాసదృశం వీర కపేరస్య ప్రమాపణం. ఓ వీరుడా, ఈ వానరుని చంపుట రాజధర్మానికి విరుద్ధమైనది, లోక మర్యాద ప్రకారము కూడా నింద్యము. ఇది నీవు చేయవలసిన పని కాదు. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ రాజధర్మ విశారదః పరావరజ్ఞో భూతానాం త్వమేవ పరమార్థవిత్. నీవు ధర్మములు తెలిసినవాడవు, కృతజ్ఞుడవు, రాజధర్మాలలో నేర్పు కలవాడవు, ప్రాణులలో ఉన్న తారతమ్యము తెలిసినవాడవు. నీకు తెలియని పరమార్థము లేదు. గృహ్యంతే యది రోషేణ త్వాదృశోపి విపశ్చితః తతః శాస్త్ర విపశ్చిత్వం శ్రమ ఏవ హి కేవలం. నీ వంటి పండితులు కూడా రోషమునకు లొంగిపోయినచో శాస్త్రములలో పాండిత్యము సంపాదించుట కేవలము శ్రమగానే మిగిలిపోవును కదా. తస్మాత్ ప్రసీద శత్రుఘ్న రాక్షసేంద్ర దురాసదా యుక్తాయుక్తం వినిశ్చిత్య దూతదండో విధీయతాం. శత్రు సంహారకుడవు, శత్రువులచే ఎదిరింప శక్యము కానివాడవు అయిన ఓ రాక్షసరాజా, అందువలన నీవు ప్రసన్నుడవై మంచి చెడులు నిర్ణయించి ఈ దూతకు తగిన దండము విధింపుము. విభీషణవచ శ్రుత్వా రావణో రాక్షసేశ్వరః రోషేణ మహతా విష్టో వాక్యముత్తరమబ్రవీత్. రాక్షసరాజైన రావణుడు విభీషణుని మాటలు విని చాలా కోపముతో ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. న పాపానాం వధే పాపం విద్యతే శత్రుసూదన తస్మాదేనం వధిష్యామి వానరం పాపచారిణం. ఓ శత్రు సంహారకుడా, పాపాత్ములను వధించినను పాపము కలుగదు. అందువలన పాపమును ఆచరించిన ఈ వానరుణ్ణి వధించెదను. అధర్మమూలం బహుదోషయుక్తం అనార్యజుష్టం వచనం నిశమ్య ఉవాచ వాక్యం పరమార్థతత్వం విభీషణో బుద్ధిమతాం వరిష్ఠః. బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైన విభీషణుడు అధర్మమునకు మూలము, అధికమైన రోషముతో నిండినది, దుష్టులు మాత్రమే అంగీకరించేది అయిన ఆ వాక్యము విని ఉత్తమమైన కార్యనిర్ణయమును తెలుపు వాక్యమును పలికెను. ప్రసీద లంకేశ్వర రాక్షసేంద్ర ధర్మార్థయుక్తం వచనం శృణుష్వ దూతానవధ్యాన్ సమయేషు రాజన్ సర్వేషు సర్వత్ర వదంతి సంతః. లంకాధిపతివైన ఓ రాక్షసరాజా, అనుగ్రహింపుము. ధర్మార్థములతో కూడిన నే చెప్పు మాట వినుము. ఓ రాజా, ఏ కాలమునందు ఏ దేశమునందు కూడా దూతలను చంపకూడదు అని సత్పురుషులు చెప్పుచున్నారు. అసంశయం శత్రురయం ప్రవృద్ధః కృతం హ్యనేనా ప్రియమప్రమేయం నదూతవధ్యాం ప్రవదంతి సంతో దూతస్య దృష్టా బహవో హి దండాః. శత్రువైన ఈ వానరుడు మితిమీరి ప్రవర్తించినాడు అనుమాట నిజమే. ఇతడు లెక్కలేనంత అప్రియము చేసినాడు. ఏమైనా సత్పురుషులు దూతల వధను అంగీకరించరు. దూతలకు విధింపదగిన అనేక ఇతర దండనలు ఉన్నవి కదా. వైరూప్యమంగేషు కశాభిఘాతో మౌండ్యం తథా లక్షణ సన్నిపాతః ఏతాన్ హి దూతే ప్రవదంతి దండాన్ వధస్తు దూతస్య ననః శ్రుతోస్తి. అవయవములను ఛేదించుట మొదలైన వాటిచే శరీరమునకు వికారము కలిగించుట, కొరడాలతో కొట్టుట, తల గొరిగి పంపుట, ఏమైన గుర్తులు దేహము మీద వేయుట, ఇవి దూతకు ఇవ్వవలసిన దండనములు అని చెప్పుదురు. దూతలను చంపుట అనే దానిని మనమెన్నడూ వినలేదు కదా. కథం చ ధర్మార్థ వినీత బుద్ధి పరావర ప్రత్యయ నిశ్చితార్థ భవద్విధ కోపవశే హి తిష్ఠేత్ కోపం నియచ్ఛంతి హి సత్వవంతః. ధర్మార్థములను గూర్చి బాగుగా నేర్చిన బుద్ధి కలిగి మంచి చెడ్డల విషయమున నిశ్చితమైన జ్ఞానము కల నీవంటి వాడు ఇంత శీఘ్రముగా కోపమునకు వశుడెట్లగును? బుద్ధిమంతులు కోపాన్ని నిగ్రహించుకొందురు కదా. నధర్మవాదే నచ లోకవృత్తే నశాస్త్రబుద్ధిగ్రహణేషు చాపి విద్యేత కశ్చిత్ తవ వీరతుల్యః త్వం హ్యుత్తమః సర్వసురాసురాణాం. ఓ వీరుడా, ధర్మమును గూర్చిన వాదమునందు కాని, లోక వ్యవహార జ్ఞానమునందు కాని, శాస్త్రములను ఇతరుల బుద్ధిని గ్రహించుటయందు కాని నీతో సమానుడు ఎవ్వడూ లేడు. నీవు ఈ విషయములందు సురాసురులలో ఉత్తముడవు కదా. శూరేణ వీరేణ నిశాచరేంద్ర సురాసురాణామపి దుర్జయేన త్వయా ప్రగల్భాః సురదైత్య సంఘాః జితాశ్చ యుద్ధేష్వ సకృన్నరేంద్రాః. ఓ రాక్షసరాజా, నీవు శూరుడవు, వీరుడవు. సురాసురులు కూడా నిన్ను జయించజాలరు. నీవు అనేక పర్యాయములు యుద్ధములలో బలాఢ్యులైన సురదైత్యుల సముదాయములను ఎందరో రాజులను జయించినావు. నచాప్యస్య కపేర్ఘాతే కంచిత్ పశ్యామ్యహం గుణం తేష్వయం పాత్యతాం దండో యైరయం ప్రేషితః కపిః. ఈ వానరుని చంపుట వలన నాకేమీ ప్రయోజనము కనబడుటలేదు. ఈ మరణదండమును ఈ వానరుని పంపిన వారి మీద ప్రయోగింపుము. సాధుర్వా యది వా సాధుః పరైరేష సమర్పితః బ్రువన్ పరార్థం పరవాన్న దూతో వధమర్హతి.
ఇతడు మంచివాడైనా చెడ్డవాడైనా ఇతరులు పంపినవాడే కదా. తనకే విధమైన స్వాతంత్ర్యము లేక పరుల పక్షాన మాటలాడే దూతను చంపకూడదు. అపి చాస్మిన్ హతే రాజన్నాన్యం పశ్యామి ఖేచరం ఇహ యః పునరాగచ్చేత్ పరం పారం మహోదధేః. ఓ రాజా, ఇతనిని చంపివేసినచో ఈ మహాసముద్రము ఇవతలి ఒడ్డున ఇక్కడికి రాగల ఆకాశమునందు సంచరించగల మరొక్కడెవ్వడూ నాకు కనబడుటలేదు. తస్మాన్నాస్య వధే యత్నః కార్యః పరపురంజయ భవాన్ సేంద్రేషు దేవేషు యత్నమాస్థాతుమర్హతి. శత్రుపురములను జయించువాడా, అందువలన నీవీతని వధకై ప్రయత్నము చేయకుము. నీవు ఇంద్రునిపైన తక్కిన దేవతలపైన అట్టి ప్రయత్నము చేయుము. అస్మిన్ వినష్టే నహి వీరమన్యం పశ్యామి యస్తౌ నరరాజపుత్రౌ యుద్ధాయ యుద్ధ ప్రియ దుర్వినీత ఉద్యోజయే దీర్ఘపథావరుద్ధౌ. యుద్ధప్రియుడవైన ఓ రాక్షసరాజా, ఈతడు మరణించినచో చాలా దూరములో ఉన్న గర్వితులైన ఆ రాజకుమారులను యుద్ధానికి తీసుకుని రాగలిగిన మరొక దూత ఎవ్వడూ నాకు కనబడుటలేదు. పరాక్రమోత్సాహ మనస్వినాం చ సురాసురాణామపి దుర్జయేన త్వయా మనోనందన నైర్రుతానాం యుద్ధాయతిర్నాశయతుం న యుక్తా. రాక్షసుల మనస్సునకు ఆనందము కలిగించువాడా, పరాక్రమము ఉత్సాహము మనోధైర్యము కల సురాసురులు కూడా నిన్ను జయింపజాలరు. అట్టి నీవు యుద్ధము వచ్చే అవకాశమునకు అడ్డు తగలకూడదు. హితాశ్చ శూరాశ్చ సమాహితాశ్చ కులేషు జాతాశ్చ మహాగుణేషు మనస్వినః శస్త్రభృతాం వరిష్ఠాః కోట్యగ్రతస్తే సుభృతాశ్చ యోధాః. బాగుగా పోషింపబడుచు నీ హితమునే కోరు యోధులు నీ వద్ద కోటికి మించి ఉన్నారు. వాళ్ళందరూ శూరులు, ఏమరుపాటు లేనివాళ్లు, ఆత్మాభిమానవంతులు, శస్త్రధారులలో శ్రేష్ఠులు. తదేకదేశేన బలస్య తావత్ కేచిత్తవాదేశ కృతోభియాంతు తౌ రాజపుత్రౌ వినిగృహ్య మూఢౌ పరేషు తే భావయితుం ప్రభావం.
అందుచేత ఆ సైన్యములో కొంత భాగమును తీసుకొని నీ ఆజ్ఞాకరులు కొందరు మూఢులైన ఆ రాజకుమారులిద్దరినీ జయించి నీ ప్రభావమును నీ శత్రురాజులందరిపై ప్రసరింపచేయుటకు యుద్ధానికై వెళ్ళుట మంచిది. నిశాచరాణామధిపోనుజస్య విభీషణస్యోత్తమ వాక్యమిష్టం జగ్రాహ బుద్ధ్యా సురలోక శత్రుః మహాబలో రాక్షసరాజముఖ్యః. రాక్షసులకు రాజు, దేవలోక శత్రువు, మహాబలశాలి, రాక్షస రాజులలో శ్రేష్ఠుడు అయిన రావణుడు తమ్ముడైన విభీషణుని ఇష్టము ఉత్తమము అయిన వాక్యమును బుద్ధితో గ్రహించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 52 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.